బాధ్యతతో బయలెల్లిండు, కారణ జన్మం ఎత్తిండు, నరేంద్ర మోడీ నడిచిండు. భగ భగ మండే సూర్యుడై బాధ్యతతో బయలెల్లిండు, కారణ జన్మం ఎత్తిండు, నరేంద్ర మోడీ నడిచిండు. కమలం జెండా భుజాన పెట్టి, కాషాయ దండు కవాతు గట్టి, నడిచి వచ్చరా నరేంద్ర మోడీ. చల్! అరరరరరరర భగ భగ మండే సూర్యుడై బాధ్యతతో బయలెల్లిండు, కారణ జన్మం ఎత్తిండు, నరేంద్ర మోడీ నడిచిండు.
ముందుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
నిరంతర సాముండా, సదా నితర సాధకుడా, సదా నితర సాధకుడా. బంధు ప్రీతి లేదో, బంధాలను కనలేదో, బంధు ప్రీతి లేదో, బంధాలను కనలేదో. దేశం నిద్రపోతున్నా, నీ దేహం నిద్రపోదన్నా, నీ దేహం నిద్రపోదన్నా. సహచరగణమే మన్నే భూకంపని కట్టిందో, నిన్నది కనిపెట్టిందో, భరోసగున్నది భారతదేశం. చల్! రరరరరర భగ భగ మండే సూర్యుడై బాధ్యతతో బయలెల్లిండు, కారణ జన్మం ఎత్తిండు, నరేంద్ర మోడీ నడిచిండు. మనుషులందరిని జతకట్టి, ప్రతి మారణ హోమం అరికట్టి, ప్రతి మారణ హోమం అరికట్టి, ప్రమాదాంచును కనిపెట్టి, ఆ శత్రు దేశాల పనిపట్టి, ఆ శత్రు దేశాల పనిపట్టి, నిలిచిన సైనికుడో, నిలువెత్తు రక్షకుడో, నిలిచిన సైనికుడో, నిలువెత్తు రక్షకుడో.
అక్రమార్కుల పనిపట్ట తను విక్రమార్కుడై కదిలాడు, తను విక్రమార్కుడై కదిలాడు. పెద్ద నోట్ల రద్దును చేసి ఆర్థిక స్థితిగతి దిద్దినడు, ఆర్థిక స్థితిగతి దిద్దినడు. దేవుడు మనిషల్లే మన కోసం పుట్టాడా, దేవుడు మనిషల్లే మన కోసం పుట్టాడా. అలుపే ఎరుగని దేహంతో బయలుదేరిన సేవకుడు, కమలం జెండా కాపరుడు. చల్ రరరరరర బగ బగ మండే సూర్యుడై బాధ్యతతో బయలెల్లిండు, కారణ జన్మం ఎత్తిండు, నరేంద్ర మోడై నడిచిండు. బగ బగ మండే సూర్యుడై బాధ్యతతో బయలెల్లిండు, కారణ జన్మం ఎత్తిండు, నరేంద్ర మోడై నడిచిండు. కమలం జెండా భుజాన పెట్టి కాషాయ దండు కవాతు కట్టి నడిచి వచ్చెను నరేంద్ర మోడీ.
అందరూ కూర్చోండి, దయచేసి అంతా కూర్చోండి, దయచేసి అంతా కూర్చోండి, అంతా కూర్చోండి దయచేసి. తాతాజీ గారు కూర్చోండి. పురంధరేశ్వరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ.
సభాయ నమః అంటూ సభా సరస్సుకు నమస్కరిస్తూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మనందరి ప్రీతం నేత శ్రీ నరేంద్ర మోడీ గారికి, సోదరులు జనసేన అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ గారికి, మరియు వేదిక మీద ఆసీనులైనటువంటి అభ్యర్థులకి, నాయకులకి, వేదిక ముందున్నటువంటి సోదరి సోదరీమణులందరికీ నా నమస్కారాలు ముందుగా తెలియజేసుకుంటున్నాను. రాజమహేంద్రవరం ఇప్పటి వరకు అనేక చారిత్రాత్మక ఘట్టాలకి సాక్షిభూతంగా నిలిచింది. ఈరోజు మరొక ఘట్టానికి సాక్షిభూతిగా నిలుస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. మూడు పార్టీల కలయిక ఏదైతే ఇదొక చారిత్రాత్మకమైనటువంటి అవసరంగా మనం భావిస్తున్నామో, ఒక దుష్ట పాలనని అంతమొందించడానికి, ప్రజా కంటకుణ్ణి గద్దె దించడానికి నడుం బిగించి మూడు పార్టీల కలయిక ఇవాళ ముందుకు వచ్చినటువంటి నేపథ్యం. ఈ యొక్క కలయికలో మనకి ప్రస్ఫుటంగా కనబడేది నరేంద్ర మోడీ గారి స్ఫూర్తి, చంద్రబాబు నాయుడు గారి యుక్తి మరియు సోదరులు పవన్ కళ్యాణ్ గారి శక్తి అని చెప్పి నేను మీకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు.
ఇవాళ మనందరికీ తెలియనటువంటి విషయం కాదు, గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఏ రకంగా మనం ఇబ్బందులు పడ్డామో, ఏ రకంగా పేదల నడ్డి విరిచారో, ఏ వర్గం వారికి కావచ్చు, ఏ వర్ణం వారికైనా కావచ్చు, ఎవరికి కూడా న్యాయం చేయనటువంటి ప్రభుత్వాన్ని, పాలనని మనం ఇప్పటివరకు చూస్తూ వచ్చాం. కనుకనే ఇవాళ ఈ మూడు పార్టీలు కలిసి ముందుకు రావడం జరిగింది. ఇవాళ ఈ మూడు పార్టీల యొక్క
నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక నమస్కారం. విశ్వజీత్ అంటే విశ్వాన్ని జయించిన వారు అంటారు. World is looking at India because of Shri Narendra Modiji. నాకు అన్న సమానమైన పవన్ అన్నకి, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి, ఇతర పెద్దలకి, వేదిక ముందున్న ప్రజలకి, మీడియా మిత్రులకి, భారతీయ జనతా పార్టీ జనసేన కార్యకర్తలకి, నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రాజమహేంద్రవరం పేరులోనే రాజసం ఉంది. ఉభయ గోదావరి జిల్లా ప్రజలు మనసు చాలా పెద్దది. మీ మమకారం, మీ ఎటకారం రెండు సూపర్. నరేంద్ర మోడీ గారికి మన ఆత్రేయపురం పూతరేకలు, తాపేశ్వరం కాజా రుచి చూపించాలి. I request Shri Narendra Modiji to taste our world famous special sweets. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు ఈరోజు భారతదేశ పౌరుషాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు. మోడీ గారంటే ప్రైడ్ ఆఫ్ ఇండియా, మోడీ గారంటే maker of modern India. Modi గారు ఒక సామాన్య కుటుంబం నుంచి ఎదిగిన వ్యక్తి. అందుకే ఆయన ప్రజల సమస్యలు బాగా అర్థం చేసుకుంటున్నారు. మన దేశానికి ఏం కావాలో మోడీ గారికి తెలుసు. పేదరికం లేని భారతదేశం మోడీ గారి కల. ఒక సామెత ఉంది, అది నేను ఇంగ్లీష్లో చెప్పాలి. If you give a man a fish, you feed for a day. If you teach a man how to fish, you feed him for a lifetime. Modi గారు from day one has been empowering people of India to stand on their feet. ఒక పక్కన సంక్షేమం కార్యక్రమాలు అమలు చేస్తూ, మరో పక్కన పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాల ద్వారా పేదరికం లేని భారతదేశం ఆయన ఈరోజు తీర్చిదిద్దుతున్నారు.
Far. People of Andhra Pradesh will be part of your 400 seats target, sir. South, North, East, West, అందరు అంటుంది ఒకటే, నమో greatest of all times. జై బీజేపీ, జై జనసేన, జై తెలుగుదేశం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్, జై హింద్.
అయోధ్యకి శ్రీరామచంద్రుణ్ణి తీసుకొచ్చిన మహానుభావులు, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, భారతదేశపు శక్తిని ప్రపంచ పటంలో చాటి చెప్పిన మహానుభావులు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక నమస్కారం. భారతదేశానికి అభివృద్ధితో పాటు కావాల్సింది సమాజానికి, భారతదేశపు సమాజానికి గుండె ధైర్యం, శత్రు దేశాల మీద పోరాడగలిగే శక్తి, ముందుకొస్తుంటే నిలవరించగలిగే శక్తి. కశ్మీర్ మనది కాదు అంటే ఇది మనది అని చెప్పి ఆర్టికల్ 370ని రద్దు చేసిన బలమైన మనందరికీ ప్రియతమైన నాయకులు. ఈ దశాబ్ద కాలంలో ఒక్క ఉగ్రవాది కూడా భారతదేశం వైపు కన్నెత్తాలంటే భయపడే పరిస్థితికి మొత్తం భారతదేశాన్ని కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు భారతదేశాన్ని ప్రపంచ చిత్రపటంలో మనందరికీ గర్వంగా నిలబెట్టిన వ్యక్తి శేషేంద్ర గారి కవిత చదువుతున్నప్పుడు నాకు నరేంద్ర మోదీ గారు గుర్తొస్తారు. సముద్రం ఒకరి కాళ్ళ దగ్గర కూర్చొని మరొకరు, పర్వతం ఎవడికి వంగి సలాం చేయదు, తుఫాను కొద్ది చిత్తం మనడం మెరగదు. నేనింత కలిపి పిడికిడి మట్టే కావచ్చు, కానీ గొంతెత్తితే భారతదేశపు మువ్వెన్నెల జెండాకున్నంత పొగరుంది. ప్రధానమంత్రి గారు గొంతెత్తితే భారతదేశ ప్రతి భారతీయుడు వెన్ను ప్రతి అణువణువు కదులుతుంది. కేవలం సంక్షేమం కాకుండా అభివృద్ధి, ప్రతి ఒక్కరికి ఉపాధి, పరిశ్రమలు, ప్రతి ఒక్కరికి మనకి సాగునీరు, తాగునీరు ఇలాంటివన్నీ ప్రొవైడ్ చేయగలుగుతూ ఉన్నారు. ముఖ్యంగా ప్రధానమంత్రి గారు చేస్తున్న ఈ పథకాలని రాష్ట్ర ప్రభుత్వం ఎలాగ రాష్ట్ర ప్రభుత్వం ఎలాగ దీనిని వైసీపీ పథకాలుగా చేసుకుంటుందో, ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని వైఎస్ జగన్ ప్రభుత్వం వైఎస్ఆర్ ఫసల్ బీమా యోజన కింద 90% రైతులకి తీసుకొని కూడా అందించలేదు. ప్రీమియం ఇవ్వకపోవడం వల్ల ప్రధానమంత్రి గారి బీమా యోజన పథకాన్ని పేరు మార్చి కూడా ఇవ్వలేదు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి నుంచి ప్రభుత్వం నుంచి నిధులు వచ్చినా కానీ దానికి తగ్గ నిధులు ఇవ్వకపోవడం వల్ల రైతులు నష్టపోయారు. పిఎం పోషణ పథకం నుంచి చిన్న బిడ్డలకి ఫ్రీ లంచెస్ కానీ మధ్యాహ్నం పూట ఉచిత భోజనాలు కానీ ఇస్తూ ఉంటే దానిని వైఎస్ జగన్ వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కింద చెప్పే మార్చుకున్నారు. మిషన్ వాత్సల్య, మిషన్ శక్తి ఈ పథకాల్ని జగన్ వైఎస్ ప్రభుత్వం జగనన్న గోరుముద్ద, జగనన్న పాలుగా.
రాకా సుధాకర్ గారు అనువాదం చేయవలసిందిగా కోరుతున్నాం.
నా ఆంధ్ర కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు. राजा महेंद्रवरम वासियों को नमस्कार। मैं गोदावरी मां को प्रणाम करता हूं। इस धरती पर आदि कवि नन्नैया ने।